ఉద్యోగాల పేరుతో జరిగే మోసాల్లో మీకు సెకండ్ పార్ట్ చెప్పడం జరుగుతుంది. ముందుగా వాట్సాప్లో గ్రూప్ అంటూ క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసిన వెంటనే మీకు ఓన్లీ అడ్మిన్ మెసేజ్ మాత్రమే పెట్టుకుంటారు. మనం ఏం పెట్టినా వాళ్ళకి ఒకరికి మాత్రమే వెళ్తుంది. వాళ్ళు ఈ పలానా టైంకి అంటే మార్నింగ్ 11 AMకి, 3 AM, afternoon 3 PMకి మీకు ఆన్బోర్డింగ్ ఇవ్వాలి మీరు అని వాట్సాప్లో మెసేజ్ పంపిస్తారు. ఆ టైంకి మనం గూగుల్లో వాళ్ళ మెయిల్స్ ఇస్తారు. మెయిల్స్ ఇచ్చిన దానిలో మీరు ఆన్బోర్డింగ్ ఏ టైంకి లాగిన్ అవుతున్నారు, నెక్స్ట్ మీరున్న ప్లేస్, కరెంట్ లొకేషను, నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క selfie image with selfie, laptop, wifi compulsory ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ చెప్పిన తర్వాత, ఇవన్నీ చూసుకున్న తర్వాత మీకు పీపీటీ రెడీ చేయండి, అది రెడీ చేయండి, ఇది రెడీ చేయండి వర్క్ చెప్తారు. మీరు మీ శక్తికి మించి 200 మెయిల్స్, మీరు 200 సాయంత్రం లోపు 200 మెయిల్స్, 200 లెటర్స్ టైప్ చేసి ఇవ్వాలి అని మీకు మీ ఎక్స్పీరియన్స్తో సంబంధం లేకుండా మీకు వర్క్ అంటూ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీ యొక్క టార్గెట్ ఫినిష్ చేయకపోతే సాయంత్రం 5 గంటలకల్లా మీరు లాగౌట్ అవ్వాలి. లాగౌట్ అయిన తర్వాత ఈ వర్క్ అనేది 5 గంటల లోపు సబ్మిట్ చేయాలి. లేకపోతే మిమ్మల్ని మీపై సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని వార్నింగ్లు ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీరు కానీ జాయినింగ్లో మాత్రం మీరు మీకు 100 మెయిల్స్ ఇస్తాము, 100 మెయిల్స్లో ఒక 50 మెయిల్స్ ఇవి ఇవాళ చేయండి, 50 మెయిల్స్ రేపు చేయండి అని చెప్తారు. కానీ ఇక్కడ ట్రైనింగ్లో చెప్పిన దానికన్నా వీళ్ళు ఇచ్చే వర్క్ హెవీగా ఇచ్చి మిమ్మల్ని మీకు మీరే మానేసేలా చేస్తారు. తర్వాత లేకపోతే మీ పర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పి మిమ్మల్ని ఏదోలా తీసేయడానికి ట్రై చేస్తారు. మీరు ఎంతలా వర్క్ చేసినా మిమ్మల్ని మాత్రం తీసేయడం మాత్రం వాళ్ళు పక్కాగా ఫిక్స్ అవుతారు. మీరు ఎంతలా వర్క్ చేసినా సరే మిమ్మల్ని తీసివేయడం మాత్రం పక్కాగా ఉంటుంది వాళ్ళకి. మీ పర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్తారు. అంతా అయిపోయిన తర్వాత మీరు అంతా కష్టపడిన తర్వాత 200 మెయిల్స్ క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు దాంట్లో 200 మెయిల్స్ క్రియేట్ చేస్తారు. 200 మెయిల్స్ క్రియేట్ చేసిన తర్వాత మీరు రాత్రి పగలు కష్టపడి 200 మెయిల్స్ క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు ఆ మెయిల్స్ కనీసం మెయిల్స్ అంటూ ఓపెన్ చేసి చూడరు. ఏ మెసేజ్, ఏ యొక్క మెయిల్ యొక్క ఇవాళ 200 మెయిల్స్ క్రియేట్ చేశారు కదా, నిన్న 200 మెయిల్స్ క్రియేట్ చేశారు కదా, ఇవాళ 300 మెయిల్స్ క్రియేట్ చేయండి అని మళ్ళీ వర్క్ ఇస్తారు. ఆ వర్క్ మీరు మీ అంతటి మీరు వర్క్ యొక్క పర్ఫార్మెన్స్ మీ యొక్క బాగాలేదని చెప్పించడానికి మాత్రమే మిమ్మల్ని వర్క్ చేయించుకుంటారు. పీపీటీలు రెడీ చేయండి, లెటర్లు రెడీ చేయండి అని చెప్తారు. అసలు మిమ్మల్ని తీసుకున్న పద్ధతి, మీరు ఏ జాబ్ రోల్కి అయితే వెళ్ళారో ఆ జాబ్ రోల్ తప్ప ఎన్ని వర్క్స్ ఉంటే అన్ని వర్క్స్ చేయించుకుంటారు వాళ్ళ పర్సనల్. మీరు జస్ట్ మెయిల్ ప్రాసెసింగ్ మాత్రమే వెళ్ళారు, మెయిల్స్ తప్ప వాళ్ళ యొక్క పీపీటీలు రెడీ చేయండి, అది రెడీ చేయండి, ఇది రెడీ చేయండి, లెటర్లు టైప్ చేయండి అని చెప్తారు. ఎన్ని చేసినా సరే మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు అని చెప్పి మిమ్మల్ని తీసివేయడం మాత్రం పక్కగా నిర్ణయించుకుంటారు వాళ్ళు. వాట్సాప్లో మీరు ఏం పెట్టినా వాళ్ళు రిప్లై ఇవ్వరు. హెచ్ఆర్ని కండక్ట్ చేస్తాము, క్లయింట్ మీటింగ్లు ఉన్నాయని చెప్తారు. క్లయింట్ మీటింగ్ కనీసం ఒక్కరోజు కూడా జరగలేదు వాళ్ళకి.
క్లయింట్ మీటింగ్లు అంటూ ఏమీ ఉండవు. జస్ట్ మీరు మిమ్మల్ని కొన్ని కొన్ని రోజులు వర్క్ అని పేరు చెప్పి వాడుకుంటారు. తర్వాత వాళ్ళు శాలరీస్ అడిగితే మీరు ఏ రోజు నుంచి అయితే శాలరీస్ అడుగుతారో ఆ రోజు నుంచి మీకు ఇంక వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏ రిప్లై ఉండదు. ఎన్నిసార్లు కాల్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయరు. ఇంకా ఎక్కువగా అడిగితే మిమ్మల్ని బెదిరిస్తారు. ఇలా ప్రతి ఒక్క జాబ్ ద్వారా మీరు జాబ్ కోసం జాయిన్ అయిన కాంచి జాబ్ మానేసే వరకు ఎంత టార్చర్ పెడతారు, ఎంత ఇబ్బంది పెడతారు అనే ప్రతి ఒక్క విషయాన్ని మీకు.